చూడండి లొకేషన్ సూపర్, ఎంత మంది ఉన్నారో చూడండి, ఎంత బాగుంది ఇక్కడ అంతా, చాలా బాగుంది. మేము ఇంతకుముందు కూడా వచ్చినాము, కానీ ఇంకా అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలే కాబట్టి నేను ఇంకా వీడియోస్ ఏం తీయలేదు, పెట్టలేదు. కానీ ఇప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఇంతకుముందు యాదగిరిగుట్ట వేరే ఉండే, ఇప్పుడు మంచిగా అయింది, మొత్తం మార్చేసిర్రు. సూపర్ ఉంది యాదగిరిగుట్ట.
పెద్దమ్మ కామెడీ పెట్టుకోరా, అది ఉంది శివలింగం.
బాగుంది చూడండి, ఎంత బాగుంది. మీరు కూడా తప్పకుండా వచ్చి చూడండి ఇక్కడికి. సూపర్ లొకేషన్, దగ్గరలోనే మాకైతే, మాది గజ్వేల్ కదా, మాకు దగ్గరలోనే ఉంది. కాకపోతే ఇది మూడోసారి మేము రావడం అంతే. ఇక్కడికి వస్తే అసలు వెళ్ళబుద్ధి కాదు. మార్నింగ్ రావాలి, దర్శనం చేసుకొని నైట్ దాకా ఉండి వెళ్తే బాగుంటుంది. ఒకవేళ నైట్ వస్తే ఇంకా చాలా బాగుంటుంది, ఎందుకంటే లైట్స్ అన్నీ ఉంటాయి కదా. బస్సెస్ ఉంటాయి ఇక్కడ, పైన తీసుకెళ్ళడానికి మళ్ళీ కిందికి తీసుకురానికి మనకి బస్సెస్ ఉంటాయి. మేము కార్లో వచ్చి కార్ పార్కింగ్లో పెట్టేసి బస్సులనే వెళ్ళినాం పైనకి, ఇంకా మళ్ళీ బస్సులనే కిందికి వచ్చేసినాం.
పెద్దమ్మ దించుతున్నా.
మళ్ళీ ఇక్కడ దర్శనం చేసుకొని భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ దగ్గరలోనే భువనగిరి దగ్గర
స్వర్ణగిరి.
సురేంద్రపూర్ స్వర్ణగిరి మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కొత్తగా కట్టిరు కదా, అక్కడికి మేము వెళ్తున్నాం. ఫస్ట్ టైం అనమాట మేము అక్కడికి వెళ్ళడం. ఇది సురేంద్రపూర్. ఇక్కడ అందరి దేవుళ్ళు లోపలికి మనకు టికెట్ ఉంటుంది, కాకపోతే అందరి దేవుళ్ళని చూడొచ్చు ఇక్కడికి. కాకపోతే టికెట్ ఉంటుంది, వేరే గుళ్ళలా కాకుండా ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఒక్కొక్కరికి ఇంత అని ఉంటుంది. ఒక 300 250 ఉంటుండొచ్చు. మేము వెళ్ళలేదు, ఇప్పుడు టైం లేదు, మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు వెళ్తాం. ఇదంతా లొకేషన్ చాలా బాగుంది. యాదగిరిగుట్ట అంటేనే లొకేషన్ సూపర్ అయింది. అప్పుడు కూడా కొంచెం బాగానే ఉండే, కానీ ఇప్పుడు ఇంకా సూపర్ అయింది.